తన భర్త అయిన కొండయ్య మూడు రోజుల నుండి అన్నం తినకుండా రోజు తాగి ఇంటికి వస్తున్నాడు అని శారద బాధపడి, ఇక కొండయ్య లేచాడో లేదో ఎలాగైనా ఈరోజు కొండయ్యకి అన్నం వండి పెట్టాలి అని కొండయ్య రూమ్ దగ్గరికి వెళ్ళి కొండయ్యనైతే శారద దూరం నుండి చూస్తుంది. ఇక ఇది గమనించిన కొండయ్య శారద దగ్గరికి వచ్చి, ఏంటి శారద, నేను అన్నం తింటే ఏంటి తినకపోతే ఏంటి, నువ్వు కనీసం నాతో మాట్లాడడానికి కూడా ఇష్టపడట్లేదు, అలాంటప్పుడు నేనేం చేస్తే నీకెందుకు, నేను ఎటుపోతే నీకేంటి అని కొండయ్య అయితే శారదతో కోపంగా అడుగుతాడు. తర్వాత శారద కొండయ్య కోసమని ఇంట్లో టిఫిన్ చేస్తుంది. ఈరోజు ఎలాగైనా సరే ఆయనని ఇంట్లో తినేలా చేయాలి అని శారద అయితే కొండయ్య కోసం టిఫిన్ చేస్తుంది. ఇక టిఫిన్ చేసి కొండయ్యని పిలవగా కొండయ్య శారద చేసిన టిఫిన్ తినకుండా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇక శారద ఎందుకు ఈయన ఇలా చేస్తున్నాడు, మూడు రోజుల నుండి అన్నం తినకపోతే ఈయన ఆరోగ్యం ఏం కావాలి అని శారద తనలో తాను ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత శారద ఉదయం ఎలాగో ఆయన తినలేదు, మధ్యాహ్నమైనా తింటాడేమో అని కొండయ్యకి ఇష్టమైన వంటలన్నీ అయితే శారద చేస్తుంది. ఇక వంట చేసిన శారద కొండయ్య దగ్గరికి వెళ్ళి, మధ్యాహ్నం భోజనం టైం అయింది కదా వచ్చి తినండి అని శారద కొండయ్యని పిలవగా కొండయ్య అసలు శారద మాటల్ని పట్టించుకోకుండా అలానే రూమ్లో ఉంటాడు. ఇక తర్వాత శారద అన్నంని ప్లేట్లో పెట్టుకొని కొండయ్య దగ్గరికి తీసుకెళ్తుంది. అయినా కూడా కొండయ్య శారద తెచ్చిన అన్నంని తినకుండా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక శారద చేసేది ఏమీ లేక మధ్యాహ్నం ఎలాగూ తినలేదు, కనీసం నైట్ అయినా తినకపోతాడా అని మళ్ళీ ప్లేట్లో అన్నం పెట్టుకొని కొండయ్య ఉన్న దగ్గరికి వెళ్ళి తన చేతిలో ఉన్న ప్లేట్ని అయితే కొండయ్యకి ఇయ్యబోతుంది. ఇక కొండయ్య కోపంగా, నీకెన్నిసార్లు చెప్పాలి, ఒకసారి చెప్తే అర్థం కాదా, నాకు నువ్వు వండిన అన్నం తినాలని లేదు అని శారద చేతిలో ఉన్న ప్లేటుని తీసుకుని విసిరి అయితే నేల కొడతాడు. ఇది చూసిన శారద ఒక్కసారిగా భయపడి ఇంకా వెళ్ళి పక్కకు కూర్చొని ఏడుస్తూ, ఈయన ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు, నేనేం చేశానని, జస్ట్ వండిన అన్నం తినమని అడిగాను అంతే కదా అని లోపలికి వెళ్ళి కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక తర్వాత శారద ఎలాగైనా సరే ఆయన ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడో వెళ్ళి గట్టిగా అడగాలి అని కొండయ్య దగ్గరికి వెళ్ళి కొండయ్యనైతే అడుగుతుంది, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, నేనేం చేశానని, జస్ట్ తినమని అడిగాను అంతే కదా, అసలు నేను ఎందుకు తినాలి శారద, నేను నీకేమవుతానని, నీ భర్తనా అంటే నేను నీ భర్తను కాదు అని అన్నావు, ఇక ఏ సంబంధంతో నువ్వు వండిన ఫుడ్ నేను తినాలి అని కొండయ్య శారదని అడుగుతాడు. ఇక తర్వాత శారద, ఇంకా మీకేం కావాలి చెప్పండి, డైలీ ఇలా తాగేసి ఇంటికి వస్తున్నారు, వండిన అన్నం తినట్లేదు, ఇంక ఇంతకంటే మీకు నేను ఏం చేయగలను అని శారద కొండయ్యని అడగ్గా, నాకేం కావాలో నీకు తెలియదా శారద, ఇన్ని నెలల నుండి నేను నిన్ను మాట్లాడు మాట్లాడు అని అడుగుతున్నాను, అడుక్కుంటున్నాను, అయినా కూడా నువ్వు నాతో మాట్లాడట్లేదు. ఇప్పుడు చెబుతున్నాను విను, నాకు నువ్వు కావాలి, నువ్వు నాతో ఇదివరకు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలా ఉండటం కావాలి, చెప్పు శారద, చేస్తావా అలా? ఇదివరకు ఉన్నట్లు నువ్వు నాతో ఉండగలవా? ఉండలేవు కదా, ఎందుకు మరి నువ్వు నన్ను ఇలా సతాయిస్తున్నావు, నేను తింటే ఏంటి తినకపోతే ఏంటి అని ఇక కొండయ్య కోపంగా శారదని అడుగుతాడు. ఇక శారద, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు, మీకు ఇప్పుడు రెండో పెళ్ళయింది, అయినా కూడా మీకు మళ్ళీ నేనెందుకు అని శారద కొండయ్యని అడగ్గా ఈ మాటకి కొండయ్య ఒక్కసారిగా బాధపడుతూ, నువ్వు ఇలా మాట్లాడకు శారద, నేను తట్టుకోలేకపోతున్నాను, నేను రెండో పెళ్ళి ఎందుకు చేసుకున్నానో నీకు తెలుసు, తెలిసి కూడా పదే పదే అదే గుర్తు చేసి నువ్వు రోజు రోజుకి నాకు దూరం అయిపోతున్నావు, ఈ బాధను నేను తట్టుకోలేకపోతున్నాను, నువ్వు నాకు కావాలి శారద, నువ్వు నాతో ఒక భార్యగా ఉండటం నాకు కావాలి, అంతకుమించి నేను నిన్ను ఏమీ అడగను, నువ్వు బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను అని కొండయ్య శారదకు చెప్పగా ఇక శారద కొండయ్య మాటలకి ఏమాత్రం సమాధానం చెప్పకుండా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక కొండయ్య రోజుట్లాగే మళ్ళీ కూడా వెళ్ళి తాగేసి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి కొండయ్య మళ్ళీ శారదతో మాట్లాడడం కోసమని కొండయ్య అయితే నేరుగా శారద రూమ్లోకి వెళ్తాడు. ఇక రూమ్లోకి వెళ్ళిన కొండయ్య తలుపులకైతే గడియ పెడతాడు. కొండయ్య ఇలా గడియ పెట్టడం శారద చూసి టెన్షన్ తోటి ఈయన ఏంటి తలుపులకు గడియ వేస్తున్నాడు అని ఒక్కసారిగా టెన్షన్ పడుతూ కొండయ్య వైపు అలాగే చూస్తూ ఉంటుంది శారద. ఇక నెక్స్ట్ ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you for watching.